నమస్తే, welcome to TV49 news. హిందూపురం మున్సిపాలిటీలో ప్రజా సమస్యలపై డ్రైవర్లు కాలనీ నందు పర్యటన. డ్రైవర్ కాలనీలో మౌలిక వసతులకు ఏర్పాటు చేస్తాం. శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు బుధవారం నియోజకవర్గ సమన్వయకర్త కోఆర్డినేటర్ శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్ కుమార్, పార్టీ మాజీ ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వెంకటస్వామి, మాజీ మున్సిపల్ చైర్మన్ అనిల్ కుమార్ తో పాటు మున్సిపల్ అధికారులు, రెవెన్యూ ట్రాన్స్కో అధికారులతో కలిసి డ్రైవర్స్ కాలనీ పర్యటించారు. ప్రజలు అనేక సమస్యలు వారి దృష్టికి తీసుకురాగా వాటి పరిష్కారంలో భాగంగా అనేక నివాసాలకు ఆస్తి పన్ను విధించిన వారందరికీ వెసులుబాటు కల్పిస్తూ అక్కడికక్కడే దరఖాస్తులు తీసుకుని ఆస్తి పన్ను విధిస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner Srikanth Reddy, Transco ADE, ఏఈలు, municipal DE Balasubrahmanyam, revenue ఇతర అధికారులతో పాటు కౌన్సిలర్ సతీష్ కుమార్, నాయకులు నాగేంద్ర, నబీ రసూల్, మల్లికార్జున, కలీం ఫాజిల్, జబీఉల్లా తదితరులు పాల్గొన్నారు.
లేదంటే రోడ్డుకి ఇటు సైడ్ ఉండే కనెక్షన్స్ వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది.
సార్ అదొకటి సార్. ఇంకో ప్రాబ్లం ఏంటంటే అండి, మన చెత్త డంపింగ్ యార్డ్ ఉంది కదా, కొత్త డంపింగ్ యార్డ్, అక్కడ కూడా ట్రాన్స్ఫారం కావాలండి కంపల్సరీగా. లోపల దానికి రూమ్ లేదు, ఏం లేదు, ఆడ పట్టించుకునే లేదు. ఆ లోపల కొంచెం రోడ్లు డెవలప్.
కొత్త డంపింగ్.
కొత్త డంపింగ్ యార్డ్ అండి, బిట్స్ కాలేజ్ దగ్గర 32 ఎకరాలు.
గుడ్డ
32 ఎకరాలు. ఇది ఎటు ఖాళీ అయిపోతుందండి. ఇది మనకి మున్సిపాలిటీ పరిధిలో ఈ ల్యాండ్ అంతా మీకు వచ్చేస్తాయి, అది వచ్చేస్తాయి.
ఇది మనం ల్యాండ్స్ అదే ఆల్రెడీ నిన్న వచ్చారు సార్ అగ్రిమెంట్
కాకపోతే ఏమైందంటే అక్కడ ఏం లేదు.
ఒక రూమ్
అక్కడ ఏదైనా ఒక వాచ్మెన్ పెట్టు రూమ్ కట్టుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళన్న కడితే దీనిలాగా దానికి ఏదైనా మీరు ఫండ్స్ ఏదైనా ఇవ్వగలిగితే ఒకసారి.
అది ఎట్లాగో అవసరం సార్ యాక్చువల్గా.
లేదా ఎంపీ గారిని అడిగాను నేను, ఆయన ఒక 20 లక్షలు ఇస్తా అన్నాడు.
ఓకే
అది దానికి తోడు ఏదైనా అదనంగా మీరు ఏదైనా కొంత ఇవ్వగలిగితే మున్సిపాలిటీ నుంచి తీయగలిగితే
సార్, దానికి.
మన ప్రియతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు ఆదేశాల మేరకు మా హిందూపూర్ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీనివాసరావు గారు, తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారులతో కలిసి ఇవాళ డ్రైవర్స్ కాలనీలో పర్యటించడం జరిగింది.
రండి కమిషనర్ గారు.
గతంలో 2014 సంవత్సరంలో నందమూరి బాలకృష్ణ గారు ఇక్కడ నిరుపేద డ్రైవర్లకు అందరికీ కూడా 225 పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇల్లు కట్టడానికి హౌసింగ్ వారితో మాట్లాడించి రుణాలు మంజూరు కూడా చేయడం జరిగింది. తర్వాత క్రమేపీ గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో ఈ కాలనీని పట్టించుకున్న నాతులు లేకపోయేసరికి ఇక్కడ రోడ్లు కూడా లేవు, ఏ ఇంటికి కూడా ఇంటి సంబంధించినటువంటి పనులు వేయడం లేదు, మౌలిక వసతులు అస్సలు కల్పించలేదు. మళ్ళా వీళ్ళందరూ కూడా ఎన్నికల్లో బాలకృష్ణ గారి దగ్గరికి వస్తే మా శాసనసభ్యులు ఆదేశాలు జారీ చేసి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఈ డ్రైవర్స్ కాలనీకి అన్ని మౌలిక వసతులు కల్పించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మాటిచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్న ప్రకారంగా ఇవాళ మా సమన్వయకర్త శ్రీనివాసరావు గారు పార్టీ నాయకులు అధికారులతో కలిసి కమిషనర్ గారితో అధికారులతో వచ్చి ఈ కాలనీలో పర్యటించి ఎక్కడైతే ఇంటి పట్టాల్లో ఇంటి పన్నులు వేయలేదో అని ఇమ్మీడియట్లీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇంటి పన్నులు వేయడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతుల కల్పనలో భాగంగా రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఇంటింటికి కుళాయిలు మంజూరు చేసినటువంటి కార్యక్రమాల్ని కూడా ఇప్పుడు వీధి వీధి తిరిగి కూడా ఆ కార్యక్రమాలన్నీ చేయబోతున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ప్రియతమైన శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు పట్టణంలో అన్ని చోట్ల కూడా మరి ప్రత్యేకమైన ఇంటి పన్నులు వేసే విధానికి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెల 12వ తేదీన.